ఈవినింగ్ మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో Krishna Tarang two thousand twenty five ఉత్సవాలను మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. ముందు మాతృభాషకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ తర్వాత సోదర భాషలు నేర్చుకోవాలని వెంకయ్యనాయుడు అన్నారు. తెలుగులో అభ్యసించిన వాళ్లకే ఉద్యోగం ఇస్తామంటే అందరూ తెలుగు చదువుతారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రామోజీరావు జయంతి నాడు తెలుగు భాషను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉత్తర ప్రత్యుత్తరాలు తెలుగులో ఉండేలా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చెప్పానని వెంకయ్యనాయుడు గుర్తు చేశారు. ఇంగ్లీష్ వాళ్లు అధికార భాషగా ఏర్పాటు చేసుకుని పాలన చేసినట్లుగా మనం తెలుగు భాషను పరిపాలనా భాషగా చేసుకోవాలని సూచించారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయ భాషలను కాపాడాలని ప్రధాని మోడీ ఆలోచన చేస్తున్నారన్నారు వెంకయ్యనాయుడు.
రాకపోయా, భాష రాకపోయా, అందుకని ఇంగ్లీషు రాసుకొచ్చుకొని ఇంగ్లీషు చదివేవాడు కొంతమంది. ధారాళంగా మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉండేవాడు. కానీ ఇరవై రెండు భాషల్లో మాట్లాడుతుంది ఇప్పుడు అవకాశం ఇచ్చాము. అందరూ ఇప్పుడు స్వేచ్ఛగా మీరు కావాలంటే పార్లమెంట్ ఆన్ చేసి చూడండి, మన నాయకులు మాట్లాడే మాటలు తెలుగులో మాట్లాడతారు, తమిళలో మాట్లాడతారు, కన్నడలో మాట్లాడతారు. మాట్లాడితే ఎలా అర్థమవుతుందంటే సైమంటేనియస్ ట్రాన్స్లేషన్ ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజీ చాలా బాగా పెరిగింది, పెద్ద కష్టమైంది కాదు. ఆ టెక్నాలజీ పెరిగింది కదా సార్, వాడు దాంట్లో మాట్లాడుతుంటే మనం దీంట్లో వినొచ్చు కదా, ఎందుకు వినాలా? దీంట్లో మాట్లాడుతుంటే దాంట్లో విను, నీకు అది అవసరం అనుకుంటా. పక్కింటి పుల్లకూర రుచి నీకు అనిపిస్తే దాంట్లో విను. ఈ టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు ఏమి పెరిగినా మనము ఎంత పెద్దవాళ్ళమైనా అమ్మని మర్చిపోతామా? అమ్మాయి కదా మనకు తొలి దైవం, అమ్మాయి నాన్న. వాళ్ళిద్దరు తగ్గు పెట్టడం నా ఉద్దేశం కాదు. అమ్మా నాన్న ఇద్దరు తల్లిదండ్రులు, తల్లి తండ్రులు. మనం పెద్దలు మనకు చూపించేటికి దారి. అందువల్ల ఆ దారిలో నడవడం కోసం మనందరం ప్రయత్నం చేయాలా. మాతృభాషలో చదువుకోవాలా, మాతృభాష మాట్లాడాలా, ఇతర భాషలు కూడా నేర్చుకోవాలా. ఎన్ని కావాలంటే నేర్చుకునే శక్తి మన వాళ్ళకు ఉంది. ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది నేర్చుకునే పెద్దవాళ్ళు, నిన్నే చెప్పాను నేను, ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలు, బహుజ బహుళ జాతి కంపెనీలు పన్నెండు కంపెనీలకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మన ఇండియా వాళ్ళు. దాంట్లో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. నా దగ్గర సత్య ఇలా తెలివి ఈ నేల ఈ భూమి. అందుకని నేను అందరిని కోరేది అంటే ముందు మాతృభాష మాట్లాడండి. ఇంటిలో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి మాట్లాడిన మాట ఏదుందో ఆ మాటనే మాట్లాడాలా.
ఇక ప్రజలకు వాస్తవాలు తెలియాలని రైతుల పరిస్థితి చూస్తుంటే సేవ్ ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా ఉందన్నారు వైసీపీ చీఫ్ మాజీ సీఎం జగన్. ఏ ప్రభుత్వమైనా రైతులను సంతోషపెట్టాలి, కానీ రైతు సంతోషంగా ఉంటేనే రాజ్యం సంతోషంగా ఉంటుంది అన్నారు. పండుగలా ఉండాల్సిన వ్యవసాయాన్ని chandrababu హయాంలో దండగలా మార్చారని విమర్శించారు జగన్.
నిజంగా ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది, రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది. అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్, మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది. వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్. రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు, వెనకడుగు వేయాల్సింది. మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం chandrababu నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది. మొన్న ఈ మధ్యకాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు, మొన్ననే కనిపిస్తూ ఉంది. తెచ్చి వచ్చి తుఫాను చేసిన బీభత్సం, ప్రభుత్వం స్పందించిన తీరు, తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు. ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు. పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు. దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి. chandrababu నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా. నిద్రపోతున్నాడా? chandrababu నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని. గాడిదలు గాయడానికా నేను నిద్ర నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. పట్టించుకోవాలి కదా రైతులను. చివరిగా chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని చూస్తే బాధ ఎక్కడ అనిపిస్తుందంటే, ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసినాం. ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు, కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని. That is the plight of farmers. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది. ఏ పంటకు రేట్లు లేవు. చివరికి ఏ స్థాయిలో ఉంది అని అంటే కేజీ అరటి అర్ధ రూపాయి అంట. ఇంతటి ఘోరంగా పాలన సాగుతూ ఉంది. అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలనను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్లు నడిపాం. దీనివల్ల రైతులకు దళారీ బెడద తప్పింది. మా ప్రభుత్వం రాకమునుపు అరటి exports twenty three thousand tons ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నుల ఎక్స్పోర్ట్స్. ఇది ఎక్కడ ఇరవై మూడు వేలు, ఎక్కడ మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద పెద్ద ఎత్తున అవైలబిలిటీలోకి తీసుకొచ్చినాం. రైతులకు అదనంగా ఇరవై నుంచి నలభై శాతం రేట్లు పెరిగాయి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడుగుతాను.
గోబెల్స్ అనే అనే వ్యక్తి హిట్లర్ టైంలో కమ్యూనికేషన్ మినిస్టర్. ఆయన పేరు చెప్తారు, కానీ వాస్తవం ఏంటంటే chandrababu నాయుడు పేరు చెప్పాలి. ఈయన chandrababu నాయుడు గోబెల్స్కి టీచర్, మెంటార్. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఓట్ల కోసం chandrababu నాయుడు ఇచ్చిన advertisement super six super seven. నేను అడుగుతా కొన్ని క్వశ్చన్లు, chandrababu నాయుడు chandrababu నాయుడు సంబంధించిన మనుషులు అటు దీనికి సమాధానం చెప్తారేమో చూడండి. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. రెండేళ్లకు కలిపి డెబ్బై రెండు వేలు. chandrababu నాయుడు ఏ రకంగా ప్రతి ఇంటికి పోయి బాండ్ ఇచ్చినాడు? ఆడబిడ్డ నిధి అంటూ పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అక్కకు ఆడబిడ్డ నిధి కింద నెల నెల పదహైదు వందలు అన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు అయింది, ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను. మరి చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా? వీళ్ళు ముగ్గురిని బొక్కలో వేయాలట చీటింగ్ కేసు పెట్టి. ఫ్రాడ్ కాదా ఇది? ఇదే వేరే వాడు ఎవడన్నా చేస్తే, ఏదన్నా చిట్ ఫండ్ నడిపేవాడో లేకపోతే ఏదన్నా ఫైనాన్స్ స్కీమ్ నడిపేవాడో ఎవడన్నా ఇట్లాంటి ఇట్లాంటి ఫ్రాడ్లు చేస్తే కన్నా ఏం చేసింది?
మేమంటే మరీ అంత అలుసైపోయామా, ఏకంగా మా పేరును లాక్కుపోయి ఉనికిని ప్రశ్నార్థకం చేస్తారా అంటూ డైరెక్ట్గా ఏపీ ప్రభుత్వ పెద్దల మీదే మండిపడుతున్నారు ఒక నియోజకవర్గ ప్రజలు. తమకు అడ్రస్ అనేదే లేకుండా చేస్తే ఊరుకోబోమంటూ హెచ్చరిస్తున్నారు. ఏపీలో జిల్లాల పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటు నిర్ణయంపై ఓవైపు హర్షం వ్యక్తమవుతుంటే మరోవైపు అదే స్థాయిలో అసంతృప్తులు కూడా బయలుదేరుతున్నారు. ముఖ్యంగా పోలవరం జిల్లా ఏర్పాటు విషయంలో మండిపడుతున్నారు వాళ్ళు. మైసూర్ బజ్జీలు మైసూర్ ఉందా, పులిహోరలో పులి కనిపిస్తుందా లాంటి జోక్స్ను గుర్తు చేసుకుంటూ మేం మరీ అంత కామెడీ అయిపోయామా అంటూ ప్రభుత్వ పెద్దల్ని తిట్టిపోస్తున్నారు. అయితే వాళ్ళ ఆవేదనకు అసలు కారణం పోలవరం పేరుతో ఏర్పాటు చేయాలనుకుంటున్న జిల్లా పరిధిలో ఆ ప్రాంతం కానీ ప్రాజెక్టు కానీ లేవట. పేరుకే పోలవరం జిల్లా తప్ప అందులో ఊరు లేకుండా చేసి ఎవరి కన్నీళ్లు తొడవడానికంటూ వాళ్ళంతా ఫైర్ అవుతున్నారు. పోలవరం నియోజకవర్గ ప్రజలు మళ్లీ ఉద్యమాలు, ఆందోళనలకు సిద్ధమవుతున్నారు. ఆంధ్రుల జీవనాడిగా పేరుగాంచిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతోన్న అసలైన పోలవరాన్నే ప్రత్యేక జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలనే ప్రజల డిమాండ్ ఊపందుకుంటోంది. అయితే తాజాగా ప్రభుత్వం రంపచోడవరం, చింతూరు డివిజన్ మండలాలను కలిపి రంపచోడవరాన్నే పోలవరం జిల్లా కేంద్రంగా ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తుండటంతో పోలవరం నియోజకవర్గ ప్రజల్లో తీవ్ర అసంతృప్తి చెలరేగుతోంది. పోలవరం పేరుతో జిల్లా, కానీ అసలు పోలవరానికి ఒక్క మండలం కూడా కేటాయించకపోవడం ఏంటని స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో పోలవరం నియోజకవర్గంలోని ఏడు మండలాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, సంఘాలు ఒకే వేదికపైకి వచ్చేలా కదలికలు మొదలయ్యాయి. ఉద్యమ బాటలోకి వెళ్లాల్సిందే అని స్థానిక ప్రజా సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఎన్నికల సందర్భంగా పోలవరంలోనే chandrababu నాయుడు ప్రత్యేక జిల్లా హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఆ హామీని వెంటనే నెరవేర్చాలంటూ ప్రజలు కోరుకుంటున్నారు. ఇక నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోరు తారస్థాయికి చేరుకుంది. నువ్వా నేనా అన్నట్టుగా కొనసాగుతోంది. అన్ని పార్టీలు తమ అభ్యర్థులు గెలిపించుకునే పనిలో పడ్డారు. ముఖ్యంగా బీజేపీ ఎన్నికల్లో గట్టిగా పోటీ ఇచ్చి తమ అభ్యర్థులు గెలిపించుకునే పనిలో పడింది. అయితే పదేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు లేకపోవడంతో సర్పంచులంతా ఇబ్బందులు పడ్డారని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ మండిపడుతున్నారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కనుమరుగు కావడం ఖాయమంటున్న సూర్యనారాయణతో మా ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
కావడంతో కూడా అనేక మంది అభ్యర్థులు తమ నామినేషన్ దాఖలు చేస్తున్నారు. అయితే పార్టీ జెండా లేకున్నప్పటికీ కూడా తమ పార్టీ అభ్యర్థులను ఎక్కువ గెలవాలంటూ కూడా వివిధ పార్టీల నాయకులు కూడా కింది స్థాయిలో కూడా ప్రచారం చేపడుతున్నారు. అయితే మనం ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఎన్ని స్థానాలు గెలిపోతుంది, దీనిపై మాట్లాడడానికి నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గుప్తా గారు ఉన్నారు. వీరు అడిగి మరి తెలుసుకుని చెప్పండి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ విడుదలైంది, అనేక మంది కూడా అభ్యర్థులు నామినేషన్ ఇస్తున్నారు. మీ పార్టీ ఎలా ఉండబోతుంది, ఎంతమంది గెలిచే అవకాశం ఉంది?
సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ నా ఒక విన్నపం, మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడద్దు. ఎందుకంటే గత సర్పంచుల అనుభవం మీరు చూసిండ్రు, వాళ్లకు నిధులు రాక ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచులు ఉన్నారు. వాళ్ళు ఖర్చు పెట్టుకొని బిల్లులు రాక నిధులు రాక అదే గ్రామంలో కూలీ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రజలందరికీ కూడా నేను కోరుతా ఉన్నా, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ సర్పంచ్గా పోటీ చేస్తున్న ఓటర్లందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ రోజులు గ్రామాల అభివృద్ధి కోసం సడక్ యోజన కానీ, ఉపాధి కానీ, ఆవాస్ కానీ, రేషన్ బియ్యం వస్తున్నదంటే అక్కడ ఉన్న వీధుల బల్బులు కూడా ప్రతిదీ కూడా వంద శాతము కేంద్ర నిధులతోటే గ్రామ పంచాయతీలకు నిధులు వస్తా ఉన్నాయి. ఇక అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం గ్రామ పంచాయతీలకు లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంటంటే నష్టము. సరి అయిన సమయంలో ఎలక్షన్లు పెడితే ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఇరవై మూడు లక్షలు వచ్చేది. అంటే నువ్వు గ్రామ పంచాయతీకి ఇరవై మూడు లక్షలు నష్టం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే భారతీయ జనతా పార్టీ అంటేనే సేవ, సేవ అంటేనే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ తరఫు నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
మీరు వైపు కేంద్ర ప్రభుత్వమే సర్పంచ్లకు నిధులు ఇస్తాయని చెప్తుంటే ఇచ్చిన డబ్బులతోనే వ్యాట్ రూపంలో ఇచ్చిన డబ్బులే కేంద్ర ప్రభుత్వం గవర్నర్ శాంక్షన్ చేస్తుందని చెప్పి కూడా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
కమిషన్ ప్రభుత్వము కాంగ్రెసు నోరిప్పితే అబద్ధాలు. వంద రోజులలో ఆరు గంటల్లో అమలు చేస్తా అని చెప్పిండ్రు, చేసిండ్రా? పాపం మా మహిళామణులకు ఏం చేసిండ్రు? ఒక ఉచిత బస్సు తప్ప ఎలక్షన్లు వస్తూనే రేషన్ కార్డులు ఇచ్చారు. మా తాత అవ్వలు పెన్షన్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు, కొత్త పెన్షన్లు లేవు. నువ్వు రెండు వేల నాలుగు వేలు చేస్తా ఉన్నావు, నాలుగు వేల ఆరు వేలు చేస్తున్నావు వికలాంగులకు, అది లేకపాయా. యువతులకు ఏదైతే చదువుకునే వాళ్ళకు స్కూటీలు ఇస్తా అని చెప్పినాం. రైతుల రుణమాఫీ ఇన్కంప్లీట్. భరోసా ఏదో ఇచ్చినా ఒక ఒక్కసారి ఒక పంట ఎగ్గొడతావు, ఇంకొక పంట ఇస్తావు, ఇంకొక పంట ఎగ్గొడతావు, ఇంకొక పంట ఇస్తావు. రైతులకు మోసం, యువకులకు మోసం, మహిళలకు మోసం, ఎస్సీ ఎస్టీలకు మోసం. నువ్వేదైతే ఎస్సీలకు ఇస్తాన్నా పన్నెండు లక్షల రూపాయలు ఎట్టిపోయినాయి. బీసీలకు నువ్వు సప్లాన్లో ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతా అని చెప్పి బడ్జెట్లో పెట్టి దాంట్లో టెన్ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టాను. మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నారు? నేను ఒకటే కోరుతా ఉన్నా, అభివృద్ధి అంటే భారతీయ జనతా పార్టీ. ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు రాష్ట్రాలలో అధికారంలో ఉందో అక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది. కనుక ఈ సర్పంచ్ ఎలక్షన్ నుంచి మొదలయ్యే రాబోయే మూడు సంవత్సరాల్లో అసెంబ్లీ ఎలక్షన్ ఎలక్షన్లో ఇది ఒక బేస్ ఫౌండేషన్లో మీరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నా.
జూబ్లీ ఎన్నికల్లో ఎలా అయితే గెలిచామో అదే ఉత్సాహంతో రెట్టింపు ఉత్సాహంతో కూడా స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అన్ని స్థానాలు గెలుస్తుందని చెప్పి కూడా చెప్తున్నారు.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ డబ్బులతో గెలిచింది కాంగ్రెస్. ఎందుకంటే అంతకుముందు చాలా ఎలక్షన్లు ఓడిపోయింది రేవంత్ రెడ్డి గారు. ఆయన పవర్ వచ్చిన తర్వాత చాలా ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత ఏమైందంటే ఇక గెలవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆయనకు భయపెట్టించడం ఒకటి జరిగింది. ఇక్కడ గెలకుంటే మీకు రేషన్ కట్ అవుతుంది, ఇది కట్ అవుతుంది, అది కట్ అవుతుంది, చాలా భయపెట్టించి డబ్బులతోటి గెలిచింది మన అందరికీ తెలిసిన విషయమే. Jubilee Hills it is not countable. రాబోయే ఏ ఎలక్షన్ అయినా కానీ కమలం వికసిస్తుంది.
ఇటు అభివృద్ధి అంటే బీజేపీ, బీజేపీ అంటే అభివృద్ధి. బీజేపీ ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పి చెప్తున్నారు. కానీ రానున్న సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి అన్ని స్థానాలు గెలిచి తీరుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే గతంలో కూడా సర్పంచ్లకు కూడా ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలని చెప్పి ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులతోనే అక్కడ అభివృద్ధి జరిగిందని చెప్పి కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా రానున్న సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ పెద్ద ఎత్తున సీట్లు గెలిచి తీరుతుందని చెప్పి కూడా ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు చెప్తున్న పరిస్థితి ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.
విజయవాడలోని కామినేని హాస్పిటల్స్ విజయ ప్రస్థానంలో మరో కీలక మైలురాయిని అధిగమించింది. కామినేని కార్డియాలజీ విభాగంలో గత పది సంవత్సరాలుగా గుండె చికిత్సల్లో అత్యుత్తమ సేవలు అందిస్తూ ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పింది. అత్యధిక సక్సెస్ రేటుతో పదిహేను వేలకు పైగా కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ ప్రొసీజర్లను పూర్తి చేసింది. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని నగరంలోని ఇంద్రప్రస్థ హోటల్లో భారీ ఈవెంట్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ప్రముఖ cardiologist doctor M S N Pavan Kumar హాజరయ్యారు. కామినేని హాస్పిటల్స్లో గుండె సమస్యల చికిత్సలో అరుదైన ఘనతను సాధించామని పవన్ కుమార్ అన్నారు. కఠినమైన కేసులో టీం వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధిస్తున్నామని తెలిపారు. ఆహారపు అలవాట్లు, ఒత్తిడి, నిద్రలేమి, ధూమపానం, వ్యాయామం లేకపోవడం వంటి కారణాల వల్ల యువతలో హార్ట్ అటాక్స్ కేసులు ఎక్కువ అవుతున్నాయని డాక్టర్ ఎంఎస్ఎన్ పవన్ కుమార్ స్పష్టం చేశారు.
హాస్పిటల్ మనకి స్టార్ట్ అయ్యి రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయిందండి. ఈ పదేళ్లలో cardiology procedures, interventions, cardiac surgeries మొత్తం అంతా కలిపి పదిహేను వేల procedures more than ninety five percent success రేట్తో చేయటం అనేది జరుగుతోంది. అన్ని క్లిష్టమైన ప్రొసీజర్స్, అన్ని క్లిష్టమైన సర్జరీస్ అన్నీ కూడా చేస్తున్నాం.
అనస్థీషియా టీము, బలమైన టీం మా దగ్గర ఉంది. ఆ టీం అందరూ కలిసి ఈ అచీవ్మెంట్ చేశాము. సో ఇవాళ ఆ అచీవ్మెంట్ గురించి మాట్లాడటానికి మన దగ్గర మా team of doctors from Kamineni Hospitals, intervention cardiologist doctor Pavan గారు, డాక్టర్ కళ్యాణ్ గారు, సిటీ సర్జన్స్ డాక్టర్ సురేష్ గారు, డాక్టర్ భరత్ గారు and our anaesthesia head doctor Vamsikrishna గారు అందుబాటులో ఉన్నారు. వారు మీకు దీని గురించి పూర్తిగా వివరిస్తారు. Thank
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ప్రొసీజర్స్ ఐవస్ అంటాము, ఓసిటీ అంటాం. అంటే ఏంటంటే లోపల రక్తనాళాల లోపల లోపల ఉన్న రక్తనాళాన్ని మనం అల్ట్రాసౌండ్ ద్వారా, ఓసిటీ మిషన్ ద్వారా లోపల ఎలా ఉంది, కాల్షియం ఎక్కువ ఉందా తక్కువ ఉందా, రక్తం గడ్డలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అవి తెలుసుకొని కరెక్ట్గా వైద్యం చేయగలిగితే దాని.
కేసులు కూడా దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ మేము చేస్తుంటాం. ప్లస్ రెండోది మాకు మంచి బ్యాకప్, కార్డియాక్ కార్డియోథొరాసిక్ సర్జరీ నుంచి మంచి బ్యాకప్ ఉంది కాబట్టి అన్ని కష్టమైన కేసులు కూడా మేము తీసుకొని దాదాపుగా సక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తాము. దాదాపు ninety eight percent success rate ఉందండి మాది. క్యాత్ ల్యాబ్ టీం కూడా గట్టి టీమ్, టెక్నీషియన్స్ కానీ నర్సింగ్ నర్సింగ్ స్టాఫ్ కానీ దాదాపు పది మంది ఉన్నారు. ఎకోలో కూడా మాకు దాదాపుగా ఎనిమిది నుంచి పది మంది స్టాఫ్ ఉన్నారు. ఐసీయూ కూడా పెద్ద సెటప్ అండి, దాదాపుగా ట్వంటీ ఫైవ్ బెడ్స్ ఉన్నాయి. అంటే కార్డియాక్ థొరాసిక్ సర్జరీ కూడా దాదాపు ఫిఫ్టీన్ బెడ్స్ ఉన్నాయి. ఇదే కాకుండా మిగతా చాలా డిపార్ట్మెంట్స్ కూడా, అంటే అన్ని మల్టీ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ హాస్పిటల్ ఉండటం వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. డిపార్ట్మెంట్ మనం కేసులు ట్రీట్ చేయడం వల్ల కానీ సక్సెస్ కానీ మొత్తం టీం వర్క్ వల్ల మనం ఇంత సక్సెస్ సాధించగలిగాము.
Twenty four by seven backup from anaesthesia team, Doctor Vamsi గారు అండ్ his team. Sir ఒకరితో పాటు చాలా మంది టీమ్, అనస్థీషియా టీం ఉన్నారు, ఐసీయూ స్టాఫ్ ఉన్నారు. సో మేము ఎలాంటి ప్రొసీజర్, ఎంత కష్టమైన ప్రొసీజర్, సార్ అన్నట్టు ఎంత డిఫికల్ట్ ప్రొసీజర్స్ చేసినా, ఎంత కష్టమైన ప్రొసీజర్స్ చేసినా డెఫినెట్గా పేషెంట్ లైఫ్ స్పాన్ పెంచడానికి చాలా ఎఫర్ట్ పెట్టే పేషెంట్ని బయటికి తీసుకురావాల్సి వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ సిటీ మొత్తంలో రిజెక్ట్ చేసిన patients E F thirty five, sir అన్నట్టు thirty five less than thirty five less than.
దగ్గర దగ్గర.
దగ్గర. దగ్గర.